శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి గొండు శంకర్రావు వైసీపీ అభ్యర్థి dharmana ప్రసాదరావుతో ఢీకొట్టబోతున్నారు. మొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పటికీ శ్రీకాకుళం రూరల్ పరిధి కిష్టప్పేట సర్పంచ్గా, సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే తండ్రి గొండు జగపతి రూరల్ ఎంపీపీగా పనిచేయడంతో మరియు టీడీపీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా కొనసాగడంతో నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృత పరిచయాలు ఉన్న నేపథ్యంలో వారు ముందుకు దూసుకుపోతున్నారు. గొండు శంకర్ యువకుడు కావడంతో ఇప్పటికే ఒక నియోజకవర్గం చుట్టి రావడము జరిగింది. అంతేకాకుండా ప్రచారంలో తన తండ్రి గొండు జగపతి మరియు గొండు స్వాతి సహకరించడంతో కూడా ప్రత్యర్థుల కంటే వారు ప్రచారంలో ఒక అడుగు ముందుకు ఉన్నారు. చంద్రబాబు కూడా శ్రీకాకుళం పర్యటనలో మాజీ మంత్రి గుండ అప్పలసూర్యనారాయణ మరియు అతని సతీమణి గుండ లక్ష్మీదేవి దంపతులతో మాట్లాడడం, వారు ప్రస్తుతానికి క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పడం జరిగింది. వెనువెంటనే మరుసటి రోజు గొండు శంకర్ నియోజకవర్గ కార్యకర్తలతో ఎంపీ అభ్యర్థి అయిన రామ్మోహన్ నాయుడు, అలాగే పార్లమెంటు అధ్యక్షుడు కూన రవికుమార్ కూడా కార్యకర్తలతో సుదీర్ఘ చర్చలు జరపడంతో వారందరూ ఒక్క తాటిపైకే వచ్చినట్లు కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంతో ఆనందంతో కథన రంగంలో దూకి ప్రత్యర్థి dharmanaను ఎలా అయినా శ్రీకాకుళం నియోజకవర్గంలో.